సో నాకేమైపోయిందంటే ఆడ కొద్దిసేపు ఉన్నాక ఒక హాఫ్ అన్ అవర్ ఆల్మోస్ట్ అయింది, మెడిటేట్ చేస్తూనే ఉన్నాను ట్రై చేస్తూ. సడన్గా గురక సౌండ్ వచ్చింది సార్.
<laughs> మీరు బాగా అబ్జర్వ్ చేస్తే అక్కడ మిమ్మల్ని కూర్చోబెట్టినప్పుడు కొంచెం వాళ్ళు మోటివేట్ చేస్తారు. ఆలోచనలు స్టాప్ అయ్యి వాళ్ళు ఏదైతే చెప్తుంటారో దాన్ని ఫాలో అయినప్పుడు ఏమవుతుంటే మనము డీప్ స్టేజ్లోకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు చూడు బ్రోను, మనము ఎస్పెషల్గా మెడిటేషన్ చేయమని ఎందుకు చెప్తున్నాం అంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది కాబట్టి నేను ఈ Twenty one days సాధన చేయండి అని చెప్పాను.
హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Ananthashakthi ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Ananthashakthi వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్ బేసిక్గా మామూలు మనం మెడిటేషన్ గురించి చాలానే మాట్లాడుకున్నాం, బట్ రీసెంట్ టైమ్స్లో నేను కొంచెము మెడిటేషన్ క్లాసెస్కి కొన్ని అటెండ్ అయ్యాను. బట్ అల్టిమేట్గా వచ్చేసేసి ఆడ నాకు ఫ్యూజ్లు ఎగిరిపోయే విషయం ఏం జరిగింది అంటే, నేను మామూలుగా క్లాసెస్కి వెళ్ళినప్పుడు మెడిటేట్ అందరికీ గ్రూప్లో చేపిస్తున్నారు, మొత్తం ఓ ఇరవై ముప్పై మంది పైన ఉన్నారు ఆల్మోస్ట్ జనాలు. మిడిల్ ఏజ్ కాడ నుంచి మొదలుకొని ఓల్డ్ ఏజ్ వరకు ఉన్నారనమాట. టీనేజర్స్ ఒక ఇద్దరు ముగ్గురు ఉండడం కూడా గొప్ప విషయం అనిపించింది. సో నాకేమైపోయిందంటే ఆడ కొద్దిసేపు ఉన్నాక ఒక హాఫ్ అన్ అవర్ ఆల్మోస్ట్ అయింది, మెడిటేట్ చేస్తూనే ఉన్నాను ట్రై చేస్తూ. సడన్గా గురక సౌండ్ వచ్చింది సార్. సో అంటే అరే నాయనా పొద్దున్నే లేచి ఇదంతా చేసుకొని వచ్చి పడుకోవడానికే అన్నట్టు అయిపోయింది అనమాట. బట్ అల్టిమేట్గా వచ్చేసేసి ఈ మెడిటేషన్ ప్రాసెస్లో ఎందుకు జనాలు ఇట్లా నిద్రపోతారు, అండ్ నాకు కూడా ఇంకా వాళ్ళది ఆ ఎఫెక్ట్ చూసే లోపల నేను ఇంకా రాకుండా ఉండడం మంచిది, ఈ ఫ్లోలో నేను కూడా నిద్ర అవుతట్టున్నా అనిపించింది. అందుకే మెల్లిగా అదంతా వదిలేసేసి నిండాకు దుప్పటి కప్పుకో పడుకోవడం మొదలు పెట్టేస్తా.
ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రవీణ్, మెడిటేషన్ అనే లోపు మనిషి మెంటల్గా ఫ్రీనెస్ అనేది దొరుకుతుంది అనమాట. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే అక్కడ మిమ్మల్ని కూర్చోబెట్టినప్పుడు కొంచెం వాళ్ళు మోటివేట్ చేస్తారు. అంటే స్టార్టింగ్లో ఇలా చేయాలి ఇలా చేయాలి అన్నప్పుడు ఏమవుతుందంటే మన ఆలోచనలకు అక్కడ ఆలోచనలు స్టాప్ అవుతాయి. ఆలోచనలు స్టాప్ అయ్యి వాళ్ళు ఏదైతే చెప్తుంటారో దాన్ని ఫాలో అయినప్పుడు ఏమవుతుందంటే మనము డీప్ స్టేజ్లోకి వెళ్ళిపోతున్నాం. వాళ్ళు మనల్ని హీల్ చేసే పద్ధతిని బట్టి మన యొక్క ఆలోచనలు తగ్గుతూ తగ్గుతూ ఉన్నప్పుడు ఏమవుతుంటే అంతవరకు ఉన్నటువంటి మన ఆలోచనలు ఇవన్నీ తగ్గిపోయినప్పుడు ఏమవుతుంటే మైండ్కి స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఆ స్ట్రెస్ తగ్గిపోయినప్పుడు మనిషి ఇప్పటి వరకు మెంటల్గా డిస్టర్బ్ అయ్యాడు, ఫిజికల్గా డిస్టర్బ్ అయ్యాడు. అప్పుడు ఏమవుతుంటే ఆయన తెలియకోకుండా ఆయన డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాడు. ఒక రకంగా మెడిటేషన్, ఆ మెడిటేషన్ ఎక్కువ వీళ్ళు నిద్రలోకి వెళ్తున్నారు అనమాట. కాబట్టి మనిషి మెడిటేషన్ కూర్చుంటప్పుడు ఎలా చేయాలంటే గమనించుకోవాలి, తన్ను తాను గమనించుకోవాలి, శ్వాసను గమనించుకోవాలి. ఎప్పుడు వీళ్ళు గైడ్ చేసేటప్పుడు ఏమవుతుంటే మనం మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతాం. వాళ్ళకి అసెండ్ అయిపోతుంటే వాళ్ళు ఏం చెప్తే మనం దాన్ని ఫాలో అవుతుంటాం అనమాట. ఇప్పుడు మీరు గట్టి శ్వాస తీసుకోండి వదలండి అన్నప్పుడు ఏమవుతుందంటే మనం మొత్తం వాళ్ళ కంట్రోల్లో ఉంటాం. అలా కాకోకుండా మనం ఎప్పుడైతే మెడిటేషన్లో కూర్చోంటామో ఏది గమనించుకోకూడదు. మనం తీసుకునే శ్వాసను వదిలే శ్వాసను గమనిస్తూ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆలోచనలు రావు, ఎందుకంటే మన దృష్టి మొత్తము ఈ శ్వాస పైనే ఉంటుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే రాను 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 శ్వాస చిన్నగా తగ్గిపోతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు మెడిటేషన్ వాల్యూ అనేది తెలుస్తుంది. అప్పుడు ఒక వ్యక్తి పూర్తిగా మెడిటేషన్లోకి ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది అనమాట.
ఓకే
దానికి మెడిటేషన్కి అంత ఇంపా ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది.
సార్, ఇక్కడ ఇంకో డౌట్, మెడిటేషన్ ప్రయారిటీ వచ్చింది కాబట్టి ఇక్కడ మీరు బ్రెయిన్ గురించి మాట్లాడారు ఈ ప్రజెంట్ టాపిక్లో.
ఓకే. అవును
నిద్ర పోవాలి అనుకున్నప్పుడు అర్లీగా పడుకోవాలి అనుకుంటే ఒక మొబైల్ నోటిఫికేషన్ ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి డిస్టర్బ్ చేసేసి ఫోన్ పట్టుకొని ఉండింటాం, లేదంటే ఫోన్ పక్కన పెట్టి పడుకోవాలన్నప్పుడు ఆలోచనలు సార్, ఒక ఆలోచన ఇంకా చైన్ ఆఫ్ రియాక్షన్ లాగా మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును అవును
ఎట్లా అంటే ఇక్కడ అంటించినామంటే కాలుతూ పోతుంది అన్నట్టు అట్లా కాలుకుంటూ పోతుంది. అంటే ఆ థాట్ రేంజ్ అలా ఉంటుంది.
అవును
అంటే ఆ టైంలో ఇది జరిగింటే బాగుండు, ఇలా జరగకపోయింటే బాగుండు, నేను ఈ మాట అనింటే బాగుండు, ఈ మాట అనకుండా ఉండింటే బాగుండు, ఏదో ఒక చిన్న థాట్. నాకే ప్రస్తుతానికైతే ఓపెన్గా చెప్పాలి అంటే నాకు కూడా ఇంతకుముందు అనిపిస్తుండే. ఎప్పుడైతే ఈ బ్రెయిన్ కొంచెం మనం కంట్రోల్లో చేసుకోవాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించిన సోర్స్ అనేది దొరికింది. అది మీ మీ గైడెన్స్ ద్వారా ప్లస్ బయట వేరే ఆయన నా వెల్విషర్ ఒక ఆయన ఆయన లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ షేర్ చేసుకోవడం వల్ల నాకు ఈ ఆలోచన వచ్చింది. సో మీలాంటి వ్యక్తులకి ఇది ఒక క్లారిటీ ఉంది.
ఓకే.
బయట జనాలకి దీన్ని ఎలా చేయాలి అంటే ఇప్పుడు నిద్రపోవాలి అనుకున్నప్పుడు ఆ థాట్స్లలో పడిపోయి పాస్ట్లోకి వెళ్ళిపోతారు నిద్రపోండి అంటే.
అవును.
So early in the morning లేయడానికి problem అవుతుంది, ఎర్లీగా పడుకోవడానికి ప్రాబ్లం అవుతుంది. ఈ రెండు సమస్యలు నాకు అనిపించినది. దీనికి మీ సమాధానం సార్?
ఇప్పుడు చూడు బ్రోను, మనం ఎక్స్పెషల్గా మెడిటేషన్ చేయమని ఎందుకు చెప్తున్నాం అంటే, నీకు మనకు బాడీ స్ట్రాంగ్గా ఉండాలంటే మనం దానికి ఏం పెడుతున్నాం రోజు ఫుడ్ పెడతాం.
ఫుడ్
ఫుడ్ పెడితేనే బాడీ యాక్టివ్గా ఉంటుంది. ఫుడ్ పెట్టలేకపోతే ఏమవుతుంది?
ఏముంది సార్, నీరసంగా అయిపోతాము.
నీరసంగా, అంటే ఫస్ట్ రోజు నీరసంగా అవుతుంది, సెకండ్ రోజు ఇంకా నీరసంగా అయిపోతుంది. ఒక త్రీ ఫోర్ డేస్ అయ్యేలోపు బాడీ అనేది పూర్తిగా పనిచేయకుండా పోతుంది. అది బాడీ అనేది ఫుడ్ పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. కానీ మైండ్ అనేది దానికి రిలాక్స్నెస్ కావాలన్నమాట. దానికి ఫుడ్ ఏంటంటే మెడిటేషన్ అనమాట.
ఓకే.
ఎప్పుడైతే మనం మెడిటేషన్లో కూర్చుంటామో, మనం బాగా అబ్జర్వ్ చేస్తే మన పంచేంద్రియాలు అనేవి ఉంటాయి. అంటే కళ్ళు, ముక్కు, నోరు, చెవి, ఈ దేహం. ప్రతి వ్యక్తి చూడండి పగలంతా ఎంతో పని చేసి టైర్డ్ అయి ఉంటాడు. ఇప్పుడు నేను చెప్పే మీకు బాడీకి ఫుడ్ ఎలాగైతే అవసరమో మనకు మన మైండ్ ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలంటే మెడిటేషన్ అన్నమాట. మనం చాలా వీడియోలో మాట్లాడుకున్నాం. మనం నిన్నటి రాత్రి ఏ విధంగా అయితే నిద్రపోతామో, ఏ ఆలోచనలో నిద్రపోతామో, రేపటి భవిష్యత్తు మనకి అదే విధంగా తయారవుతుందని. కాబట్టి నైట్ మనం ఎప్పుడైతే జస్ట్ మీరు నిద్ర ఇంకొక హాఫ్ అన్ అవర్ ముందు తర్వాత నిద్ర వస్తుందనగా జస్ట్ ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల ముందు కూర్చొని మెడిటేషన్కి అలవాటు చేసుకుని రోజు.
అలా అలవాటు చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే నీ మైండ్లో ఉండే ఆలోచనలన్నీ తగ్గిపోతాయి, నెగిటివ్ ఆలోచనలు తగ్గిపోయి మైండ్ అనేది జీరో స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. ఆ జీరో స్టేజ్లోకి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే నువ్వు ఏదైతే రేపటి రోజు బాగుండాలని జస్ట్ మనం విజువలైజేషను, లా ఆఫ్ అట్రాక్షన్ ఇవన్నీ అనుకున్నాం కదా, ఈ మెడిటేషన్లో ఒక పది పదిహేను నిమిషాలు అయిన తర్వాత ఈ రోజంతా జరిగిన దానికి ఒకసారి ఒకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ నెక్స్ట్ రేపు జరిగిపోయే దానికి కూడా నా ఫ్యూచర్ బాగుంటుందని అలా మనం మనకు మనము విజువలైజ్ చేసుకుంటూ అలా కూర్చున్నాం అనుకుంటే పది నిమిషాలు నిజంగా అంటే మన మైండ్ ఏమవుతుందంటే రీసర్కిల్ అవుతుంది అనమాట. అంటే రేపటికి నాకు ఈ వర్క్ చెప్పాడు కదా, దీన్ని ఈరోజే కంప్లీట్ చేయాలని మనం మాట్లాడుకున్న మనం ఎప్పుడైతే పడుకున్న తర్వాత చూడండి మన SubconsciousMind యాక్టివ్ అవుతుందని, అది మెడిటేషన్ యొక్క ఇంపాక్ట్ అనేది ఇంకా ఎక్కువ ప్రభావం చూపుతుంది.
ఓకే,
కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి లైఫ్ బాగుండాలంటే ఈ రోజు జరిగిపోయింది అనుకోకుండా రేపటి రోజు బాగుండాలనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పడుకోబోయే ముందు డైలీ ఒక పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు మెడిటేషన్ చేయండి. మీకు ఖచ్చితంగా ఒక ఇరవై నుంచి ఇరవై ఒక్క రోజులు మీరు రెగ్యులర్ మెడిటేషన్ చేస్తూ ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. రిజల్ట్ లేదు అనుకోండి అనుకోండి మీరు మొహమాటంగా ఇప్పుడు నువ్వు చెప్పే చూడు రగ్గప్పుకొని పడుకున్నానని ఆ మెథడ్ ఫాలో అయిపోండి.
ఫైనల్గా నా మెథడ్కే ఓకే చెప్పినారు చూడండి సార్, ఇది గుర్తుపెట్టుకోండి.
అదే నీ మెథడ్కి ఎందుకు ఓకే చెప్పానంటే మీరు డైలీ సాధన చేయండి, రిజల్ట్ రాలేకపోతే నీ మెథడ్ ఫాలో అవ్వని చెప్తున్నాను నేను. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా కూడా ట్వంటీ వన్ డేస్ అనేది సాధన చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. కాబట్టి నేను ఈ ట్వంటీ వన్ డేస్ సాధన చేయండి అని చెప్పాను. ఆ ట్వంటీ వన్ డేస్ తర్వాత నీకు చెప్పినట్టు రగ్గు కప్పుకుని పడుకోవాల్సిన అవసరం ఉండదు బ్రో.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. సో మెడిటేషన్ వల్ల మనకు వచ్చే అడ్వాంటేజెస్ అండ్ పడుకునే ముందర కూడా మెడిటేషన్ చేయడం వల్ల పిల్లల్లో అయితే టీనేజర్స్లో వాళ్ళ కెరియర్ అచీవ్ చేయడం కూడా ఎంత యూజ్ అవుతుంది అనేది ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మెడిటేషన్ చేయాలి అనుకునే వాళ్ళకు ఈ వీడియో షేర్ చేస్తారని కోరుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.